హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు అయితే మేము బయటకైతే వెళ్తున్నాము. చిన్న వ్లాగ్ అనమాట. నెల్లూరు చేపల మార్కెట్కి వెళ్తున్నాము. అక్కడ చేపలు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఫుల్ వీడియో అయితే తీయబోతున్నాము. తప్పకుండా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడైతే బయలుదేరదాం, మార్కెట్లో కలుసుకుందాం పదండి. అక్కడ ఏ చేపలు కొంటామో అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఓ, मैं पड़ जाती हूँ। धूप ज़्यादा है जी।
పెద్ద అత్తయ్య కొడుకు అంటే బావగారు, మా అన్న వాళ్ళు కూడా వస్తాను అని చెప్పారు మార్కెట్కి అయితే. అక్కడ చేపలు చాలా రకాలు ఉంటాయి కదా, అందుకే రకరకాలు కొనుక్కుందాం అని చెప్పేసి అయితే అందరం కలిసి మార్కెట్కి అయితే వెళ్తున్నాం, సండే కాబట్టి. దారి మధ్యలోనే మాకు ఇంకో చిన్న పని కూడా ఉంది, ఆ పని కూడా చూసేసుకొని వెళ్ళిపోదాం. అది ఏం లేదు, మా ఇంటికి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ కన్స్ట్రక్షన్కి గేట్ అయితే ఆర్డర్ చేసాము. ఆ ఆర్డర్ కొంచెం వెయిట్ అయితే చూసుకొని వెళ్ళిపోమని చెప్పారు, అందుకే చూసుకొని వెళ్ళిపోదాం. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత రోడ్డు మొత్తం చూడండి ఒకటే సందడి సందడిగా ఉంది. అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంది, జనాలు ఎక్కడ పెట్టినా అందరూ రెడీ అయి ఉన్నారు, ముస్తాబ్ అయి ఉన్నారు. అది చూస్తుంటే ఈ రోజు ఫెస్టివల్ అంట, శ్రీరామ నవమి అంట. ఆ ఫెస్టివల్ గురించి అయితే మాకు తెలీదు. ఎలా క్యూ కట్టేసి ఉన్నారో చూడండి దేవుడికి దర్శించుకోవడానికి. ట్రాఫిక్ చూడండి ఎంత అలా ఉందో, ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. ఇంకా ఎలాగో అలా ట్రాఫిక్ని దాటుకొని అయితే వచ్చేసాము. ఇంకా దగ్గరలోనే ఉన్నాము చేపల మార్కెట్కి అయితే. ఈ రూట్ మొత్తం ఒకటే ట్రాఫిక్ ఉంటుందండి. అసలు ఈ మార్కెట్ ఏరియా కదా, అంత ట్రాఫిక్ అయితే ఉంటుంది. అంత ట్రాఫిక్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిందే, తప్పదు. మా వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చారనుకుంటా, వెళ్తా ఉన్నారు లోపలికి. ఈ రోజు ఫెస్టివల్ కదా, సో లోపల చేపలు ఉంటాయో లేదో.
झींगे भले रे। ये मच्छा मी पूछी। बेडसल का जेचा। बड़ी मी पूछी भाई, ఏచి।
बेडसल होना की तो?
ఏజ్ బేడ్సులు?
छोटा है ना, फिर भी बड़े हाथ कर बोले तो पक्की ना रे।
हाँ
ఏ పక్కీలు పక్కీలు బడా సైజ్
ये पेड़ से लगाते
ఏ
एक राउंड डालेगा, चलो एक बार देख लेगा पहला।
మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేసుకొని వచ్చామన్నమాట. ఎన్నో రకాల చేపలు ఉంటాయి కదా, రకరకాలు తీసుకుందాం అని చెప్పేసి. ఇక్కడ తీరా వచ్చిన చూస్తే ఒక్క రకం చేపలు ఉన్నాయి, అవి కూడా కొరమేనులే ఉన్నాయన్నమాట. ఎలాంటి చేపలు అయితే లేవు, మార్కెట్ మొత్తం ఖాళీగా ఉంది. రొయ్యలు కొరమేను చేపలే ఉన్నాయి. ఈరోజు శ్రీరామనవమి కదా, చేపలు ఉండవంట. సండే కదా, రకరకాల చేపలు దొరుకుతాయని కదా వచ్చేస్తే ఇక్కడ ఫెస్టివల్ కదా, ఇలాంటి చేపలు అయితే లేవు. ఫ్రెష్గా ఎండ్రకాయలు, రొయ్యలు, కొరమేన్లు, బొమ్మడాలు అవి ఉన్నాయి. ఇంకా ఎలాంటి రకం అయితే లేదు. ఇంకా ఏం చేస్తాము, వచ్చినందుకు ఏదో ఒకటి తీసుకోవాలి కదా. ఇంకా మట్ట గుడిసెలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. కొరమేన్లు తిని తిని బోరు కొట్టేసింది అనమాట. అందుకే మట్ట గుడిసెలు రేరుగా దొరుకుతాయి అవి, అందుకే అవి తీసేసుకుందాం.
ए तो छोड़े इससे क्या खेला।
ఆ చేపలు ఎగిరెగిరి పైన పడుతున్నాయండి, కిందకి వచ్చేస్తున్నాయి ఆ డబ్బాలో నుంచి. ఇంకా ఆ చేప పిల్లదేదో నేను ఆడుకుంటున్నాను. ఇంకా చూడండి, ఆ మట్ట గుడిసెలు ఇంత రేటు ఉన్నాయి తెలుసా, 350 రూపాయలు చెప్పారు. కొరమేను వచ్చేసి 400, మట్ట గుడిసెలు వచ్చేసి 350, 300కి అయితే ఇచ్చారు. మీ ఊర్లో ఈ మట్ట గుడిసెలకి రేట్ ఎంతో కామెంట్ అయితే తప్పకుండా చెయ్యండి. ఇంకా ఈ కొరమేను చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బట్ తినేసి తిని బోరు కొట్టేసింది కదా. ఈ చిన్న చేపలు కూడా ఇంత రేటు ఉంటాయి అనుకోలేదండి. ఇంకా వచ్చాం కదా, ఇంకా ఇవే 5 కేజీలు అయితే మేము తీసేసుకున్నాము. ఇంకా
కేజీ 300.
ఏం చేపలా?
మట్ట
ఇద్దరు తీసుకుంటే మీకు ఏం తగ్గించలేదు. ఎవడో రెండు ఈ చేపలు మట్టగుడిసి చేపలండి.
బిరగబాల బిరగబాల.
ఇవి వచ్చి రెండు ఎవడో జోబులు వేసుకుని పోయాడు. అవి ఎట్ట ఎగిరినాయి అంట. ఈ చేపలు ఎగురుతున్నాయి, ఏం ఎగురుతున్నాయి అర్థం కాలేదంట.
ఇంకా చేపలు తీసేసుకొని అక్కడే తోమే ఇచ్చేస్తా అని చెప్పారు. తోమిన దానికి కేజీకి 50 రూపాయలు తీసుకుంటున్నారండి, లేదా 60 రూపాయలంట. నార్మల్ డేస్లో అయితే 80 రూపాయలు తీసుకుంటారంట కేజీకి. మా ఇంట్లో వాళ్ళకి ఈ చేపలు చేయడం రాదండి, ఒకవేళ వచ్చినా చేసేంత టైం లేదనమాట. అందుకే ఇక్కడ చేయించుకొని వెళ్ళిపోతున్నాము క్లీనింగ్ మొత్తము. అయినా ఈ చేపలు కడగడం చాలా కష్టమే అండి. ఈ ఆంటీ బండరాయితో బాదుతుంది ఆ చేపల్ని.
ఫైనల్‌గా అయితే చేపలు కడిగించుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇక్కడ చేపల మార్కెట్ మొత్తము చేపల్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏమేం చేపలు, ఎలా ఉంటాయి, ఏంటి అని చెప్పేసి రొయ్యల్లో, ఎండ్రకాయల్లో ఎన్ని రకాలు ఉంటాయి అన్నీ బోర్డుల మీద వేసి ఉన్నారు చూడండి. నాకు తెలిసినంత వరకు నాకు కొన్ని చేపలు మాత్రమే తెలుసు.
हाँ? లే, దోమలే బడే. పెద్ద మామిడికాయలు ఇవ్వండమ్మా. ఇంకా పెద్ద, ఎంత పెద్దవి?
చేపలకు రేటు కన్నా మామిడికాయల రేటు కూడా జబర్దస్త్ ఉందండి. ఒక్క మామిడికాయ రేటు 40 రూపాయలు, పచ్చి మామిడికాయ. ఫిష్ కర్రీలో మామిడికాయ లేకపోతే బాగుండదు కదా, అందుకే మామిడికాయ కూడా తీసేసుకున్నాము. ఇక్కడ చేపల కర్రీకి ఏమేమి కావాలో ఐటమ్స్ మొత్తం తీసేసుకున్నాము. ఇంకా బజార్లో అయితే పని అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ఫిష్ కర్రీ చేయడమే ఆలస్యం అన్నమాట. ఇంకా ఇంటికి వెళ్తే వెళ్ళిపోదాము. ఫ్రెష్ చేప చాలా టేస్టీగా ఉంటది. దాని కర్రీ కూడా, ముక్క కూడా చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇలా ఉంటే కర్రీ కూడా బాగా కుదురుతుంది. ఇప్పుడు చేపల కర్రీ అయితే చేసేద్దామండి. ముందుగా ఒక పెద్ద డబరాలోకి చేప ముక్కలన్నీ షిఫ్ట్ చేసేద్దాము. అంటే 5 కేజీల చేప కాబట్టి కొంచెం పెద్ద డబరే పడుతుంది. మనం చేపల్ని ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నాం కాబట్టి చేపల్ని పెద్ద డబరాలో వేసుకొని దాంట్లో ముందుగా పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలండి. దీంట్లో కారం కూడా తినే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. కారం ఎక్కువే పడుతుంది చేపల కర్రీ కాబట్టి. జీలకర్ర, మెంతుల పొడి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేద్దాం. చేప ముక్కలకి పసుపు, ఉప్పు, కారం బాగా పట్టించిన తర్వాత నూనె వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు, టమాటాలు మిక్సీ పట్టేసుకొని పేస్ట్ వేసేసుకుందాం. చింతపండు గుజ్జు కూడా దీంట్లో వేసేసి ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేయాలి. ముక్కలు మొత్తం
వేసేద్దాం.
మామిడికాయలు లాస్ట్‌లో వేసేద్దాం. చేతులు పెట్టి కలిపేద్దాం.
చేతులు పెట్టి
పిసికేద్దాం. Hi friend.
Mixing, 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 mixing. మామిడికాయల ముక్కలు వేసేద్దాం.
ఇది మా నెల్లూరు స్పెషల్.
మామిడికాయల ముక్కలు వేసేద్దాం.
Mixing, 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 mixing.
Water डाल को रख डालने का।
तेल डालेना।
तेल डाल।
మామిడికాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం మసాలా మొత్తం ముక్కకి పట్టే విధంగా కలిపేసేసి గ్రేవీకి తగ్గట్టు నీళ్లు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం.
ఫ్రెష్ నీళ్ళు. బస్ ఇది.
మా చెల్లెలు లపక్క నాకేస్తుంది, లపక్క నాకేసింది. పులుపున్న మామిడికాయ ఎట్ట తింటాం చూడండి ఈ పిల్ల. ఎంత పులుపు ఉంది? బోలే, ఎంత పులుపు ఉంది? పుల్లగా ఉంది కదా. ఎలా ఉంది? ఎలా ఉంది? పుల్లగా ఉంది.
మిక్సింగ్ అయితే ప్రాసెస్ అయితే చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి తిరుగుమాత అయితే వేసేస్తున్నారు. 5 కేజీల చేపల కర్రీ కాబట్టి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెయ్యాలి. కరివేపాకు కూడా వేసిన తర్వాత మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సింగ్ మొత్తం దీంట్లో వేసేద్దాం.
పులుసు వేసేద్దాం. ముక్కలు.
ఉప్పు, కారం, పులుపు మీరు తినే క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవడమే. ఈ మట్టగుడుసు కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ చేపలు రేర్గా దొరకడం, దొరికినప్పుడు తీసేసుకొని ప్రశాంతంగా తినేయడమే. అంత టేస్టీ కర్రీ అనమాట. తిరగమాత అయిపోయిన తర్వాత ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా చేపల కర్రీ రెడీ చేసుకోవడమే. దీంట్లో జీలకర్ర మెంతుల పొడి అయితే మెయిన్ అండి, మెయిన్. ఈ విధంగా కుక్ అవుతుంది. ఆ స్మెల్కి ఆకలి అవుతుంది. ఇప్పటికే చేపలు తెచ్చి ఇంకా చేసేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా చేపల కర్రీ ఫినిష్ అయిన వెంటనే తినేయడమే. ముక్కలు చూసారా, చెక్కు చెదరకుండా చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 10 మినిట్స్ లేదా 5 మినిట్స్ అయితే బాయిల్ అయితే పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేయడమే. చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే బాకీ. ఇంకా ఆకలికి నేను తట్టుకోలేనండి, ఇంకా వాసనకి గుమా ఇచ్చేస్తుంది అనమాట. తినేద్దాం.
Most importantly, don't rush yourself. Another important thing, మీరు ఆ టైంలో లిఫ్ట్ అసలు యూజ్ చేయకూడదు, ఫేస్ మాత్రమే యూజ్ చేయాలి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా మట్ట గుడిసెల కర్రీ. ఇంకా తింటే ఎలా ఉంటుంది చెప్పండి, బ్రహ్మాండం. ఇంకా మా వాళ్ళైతే తినడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను వీడియో తీయడం ఆపేసి ఇంకా నేను కూడా తినేయాలి. ఇంకా బాబు లేచేస్తాడు ఇంకా నిద్ర. ఇంకా అంతేనండి, వీడియో అయితే అయిపోయింది ఇంతటితో. Bye bye. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చుకోండి. బాయ్ బాయ్ అండి, మళ్ళీ కలుసుకుందాం.